నక్కపల్లి 50 పడకల ఆసుపత్రిలో షిప్ ట్రాయజన్ ఇంజక్షన్ వికటించి 22 మంది అస్వస్థతకు గురయ్యారు. డ్యూటీ డాక్టర్ జయలక్ష్మి ఈ ఇంజెక్షన్లు చేసినట్లు తెలిపారు.
గత 4 రోజులుగా ఇన్ పేషెంట్లు ఉన్నారని, వారికి రెగ్యులర్గా ట్రీట్మెంట్ జరుగుతుందని పేర్కొన్నారు. ఈ ట్రీట్మెంట్లో భాగంగా ఇంజెక్షన్ ఇవ్వటం జరిగిందన్నారు. పేషెంట్లకు ఇంజెక్షన్ ఇచ్చిన వెంటనే అంబులెన్స్లో అస్వస్థతకు గురైన 22 మందిని అనకాపల్లి ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగిందని తెలిపారు. అనకాపల్లికి తరలించిన పేషెంట్లు అందరూ పరిస్థితి బాగానే ఉందన్నారు. ఈ విషయం తెలుసుకున్న Narsipatnam incharge drug inspector Kalyani సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
మాది నక్కపల్లి అండి. నా పేరు రామకృష్ణ. నిన్న ఉదయం మా అబ్బాయిని నక్కపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే బ్లడ్ టెస్ట్ చేసి మీ అబ్బాయికి బ్లడ్ తక్కువ ఉంది, వైట్ కణాలు డౌన్గా ఉన్నాయి, జాయిన్ చేయమని అక్కడ డాక్టర్ గారు చెప్తే మేము జాయిన్ చేయడం జరిగింది. జాయిన్ చేసిన తర్వాత బాబు జాయిన్ చేసిన కాడి నుంచి నైట్ వరకు బాగున్నాడండి. నైట్ వరకు బాగున్నాడు. ఆ మొత్తం షిఫ్ట్ ఎక్కి 7:30 8 గంటల ప్రాంతంలో రౌండ్స్కి వచ్చిన మేడం గారు కానివ్వండి, నర్సు కానీ వచ్చి ఒకళ్ళకి ఇంజక్షన్ చేసుకుంటూ వెళ్ళారండి. ఇంజక్షన్ చేసుకుంటే వెళ్ళగానే మా పక్క బెడ్లో ఉన్న ఆయనకి వాంతి అయిందండి. వాంతి అయిన తర్వాత ఏంటి ఇలా వాంతి అవుతుందని చూసేసరికి ఆ పక్కన ఇంకొకరికి బాగాలేదు, ఆ పక్క వాళ్ళు కూడా వణుకెత్తిపోతుంటే ఆ పక్కన ఇంకొకరు కూడా వణుకెత్తిపోతున్నారు. ఏదేదో ఇన్ఫెక్షన్ వచ్చిందనేసి నేనే మా అబ్బాయి దగ్గరికి వెళ్ళి దుప్పటి కప్పుకొని తీసుకొస్తానండి బయటికి. నేను తీసుకొచ్చిన వెంటనే మిగతా పిల్లల్ని కూడా అందరూ తీసుకురావడం జరిగిందండి. తీసుకురావడం మా అబ్బాయిని ఎలా తీసుకొచ్చిన 5 నిమిషాల్లో మా అబ్బాయి కూడా పలస పడిపోయి అలాగే వణుకు కూడా స్టార్ట్ అయిపోయింది. అప్పుడు 108 ఫోన్ చేసి అనకాపల్లి తీసుకురావడం జరిగిందండి.
అవును సార్.
ఉమ్. అప్పుడు ఎలా అనిపించింది చేశాక?
ఇది వణుకు వచ్చేసింది సార్.
తర్వాత?
వణుకు వచ్చేసేసి వేడిగా ఒళ్ళు వచ్చేసి వేడిగా ఉంది సార్ ఒళ్ళంతా.
ఉమ్.
తట్టుకోలేకపోయాను సార్.
మరి ఎప్పుడు తగ్గింది నీకు?
ఇంజక్షన్ చేసిన తగ్గింది సార్.
మళ్ళీ ఇంకో ఇంజక్షన్ చేసారా ఆ ఇంజక్షన్ కాకుండా?
అవును సార్.